పితరులకు ప్రియం మహాళయం. నెలకు ఒకటి చొప్పున ఏడాదికి 12 అమావాస్యలు ఉన్నప్పటికీ వాటిల్లో శ్రేష్టమైనది మహాళయ అమావాస్య అంటారు. భాద్రపద మహాళయం పాడ్యమి మొదలు అమావాస్య వరకు కూడా 15 రోజులకు మహాళయ పక్షం అని పేరు. అంటే భాద్రపద పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు నుంచి పాడ్యమితో అమావాస్య వరకు 15 రోజులను మహాళయ పక్షము అని పిలుస్తారు. ఈ 15 రోజులు కూడా పితృదేవతారాధనకు సంబంధించినవే కాన ఈ 15 రోజులు కూడా చక్కగా మనము పితృకార్యాలను, మనకు పితృదేవతలు అంటే గతించిన వారికి చేసే శ్రాద్ధ కర్మలు ఇంటి వద్దన నిర్వహిస్తే, స్వగృహంలో నిర్వహిస్తే చాలా మంచిది. లేదా ఏ తటాకము తీరమునందైనా మనము నిర్వహించవచ్చు. అయితే ఈ మహాళయ పక్షాలను ఇంటి వద్ద నిర్వర్తించిన వారు లేక కోనేరు దగ్గర నిర్వర్తించినప్పటికీ శ్రద్ధతో ఇష్టంతో ఎవరైతే తమ పితృదేవతలకు శ్రాద్ధ విధిని జరుపుకుంటారో వారికి మాత్రమే పితరుల యొక్క ఆశీర్వచనాలు అందుతాయి.